Rashmika Mandanna ప్రధాన పాత్రలో నటుడు దర్శకుడు రాహుల్ రవీంద్రన్ తెరకెక్కించిన the girl friend చిత్రం యూత్ రిలేషన్షిప్స్ పై తీసుకున్న ఒక విభిన్నమైన ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ఈ సినిమాపై ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. కొంతమంది సినీ విమర్శకులు రష్మిక నటనను, దర్శకుడి సెన్సిబుల్ టేక్ ను ప్రశంసిస్తున్నారు. అయితే ఈ చిత్రానికి కొంత హైప్ క్రియేట్ చేస్తున్నారనే అభిప్రాయాలు కూడా లేకపోలేదు. నాన్ థియేట్రికల్ రైట్స్ కు భారీ ధర పలకడం కూడా ఈ బజ్ కు ఒక కారణం కావచ్చు. ఈ సినిమాలో దర్శకుడు రాహుల్ రవీంద్రన్ కొన్ని విషయాలను చాలా ఓపెన్ గా చర్చించడానికి ప్రయత్నించాడు. ముఖ్యంగా టాక్సిక్ రిలేషన్షిప్స్, ప్రేమలో అహంకారం, అనుమానం, హింసాత్మక ప్రవర్తన లాంటి సున్నితమైన అంశాలను చర్చించినట్లు ట్రైలర్తో తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో కొంతమంది అభిప్రాయం ప్రకారం ముఖ్యంగా అమ్మాయిల పాత్రలను ఇంకా తక్కువ చేసి చూపించారు అనే విమర్శ కూడా వినిపిస్తోంది. నేటి సమాజంలోని కాంప్లికేషన్స్, బాధను చూపించే క్రమంలో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. సినిమా మొత్తం ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే అవకాశాలు తక్కువగానే ఉన్నాయనే మాట కూడా బలంగా వినిపిస్తోంది. దీనికి కారణం కథనం ఒకే ప్లాట్ పాయింట్ మీద నడవడం లేదా కమర్షియల్ హంగులు తక్కువగా ఉండడం కావచ్చు. కమర్షియల్ ఎలిమెంట్స్ ఆశించే వారికి ఈ చిత్రం నిరాశపరచొచ్చు. అయినప్పటికీ రష్మిక పోషించిన భూమా పాత్ర అనుభవించిన ఎమోషనల్ జర్నీ, ప్రేమ విషాదం, ఆత్మ గౌరవం వంటి అంశాలను దర్శకుడు బాగా హ్యాండిల్ చేశాడని ప్రశంసలు వస్తున్నాయి. రష్మిక మందన నటన తన పాత్రలో జీవించిన తీరు హైలైట్ గా నిలిచిందని అంటున్నారు. సాధారణంగా సెకండ్ హాఫ్ పై భిన్నమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా క్లైమాక్స్ బాగుందనే పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు, భూమా తన బంధం నుంచి బయటపడడానికి పడే ఆరాటం, ఆమె తీసుకునే తుది నిర్ణయం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుంది. ట్రూ లవ్ రిలేషన్స్ లో ఎదురయ్యే ఇబ్బందులను చూపించిన తీరు నేటి యువతకు ఒక సందేశాన్నిచ్చే విధంగా ఉందని, అందుకే క్లైమాక్స్ అదిరింది అంటున్నారు.